నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచయ్యా. మీ ఆత్మ నడిపింపును మాకు దయచేయండి. నేను ఒట్టివాడినే ప్రభువా, నన్ను మీ స్వాధీనంలోకి తీసుకోండి. మా ద్వారా మీరు మహిమ పొందండి. అందరినీ స్వాధీనంలో ఉంచుకోండి నాయన. ఏకాగ్రతను దయచేయండి ప్రభువా. వాక్యము ఎడల ఆసక్తి కలిగి జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి. లూదియా హృదయాన్ని తెరిచినట్లుగా నీ బిడ్డల హృదయాలను కూడా తెరిచి వాక్యమందు ఆసక్తి కలిగి ఆ వాక్యముతో వారి జీవితాలను కట్టుకొనులాగిన సహాయం చేయమని ఘనతయు మహిమయు ప్రభావాలు మీకే ఆపాదిస్తూ యేసు బలమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, క్రీస్తు నక్షత్రం, క్రీస్తు నక్షత్రం ఈ అంశం మీద దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందామని మీ ముందు నిలబడి ఉన్నాను. చదవబడిన వాక్య భాగము మనకు సుపరిచితమే. యేసుక్రీస్తు ప్రభు జన్మించినప్పుడు రెండు అద్భుతమైన కార్యాలు సృష్టిలో జరిగి ఉన్నాయి. ఒకటి, గొర్రెల కాపరుల దగ్గరికి పరలోక సైన్య సమూహము క్రిందకి రావటం. రెండవది, ఆకాశములో ఒక గొప్ప నక్షత్రం ఉదయించటం. ఇది ప్రభు అయిన యేసయ్య జన్మించినప్పుడు జరిగిన రెండు అద్భుతమైన సంఘటనలు. ప్రభు అయిన యేసయ్య జన్మించినప్పుడు ఉదయించిన నక్షత్రాన్ని మనలాంటి సామాన్యులు దాన్ని గుర్తించలేరు. అందుకే దేవుడు తన బిడ్డల ఎడల ఒక్కొక్కరి ఎడల ఒక్కొక్క రీతిగా వారితో మాట్లాడటం, వారిని దర్శించటం, వారికి కావలసిన విషయాలు చెప్పటం మనం చూస్తాం. మరియ దగ్గరికి గాబ్రియేల్ దూత వచ్చాడు. అలానే జకరియా దగ్గరికి కూడా గాబ్రియేల్ దూత వచ్చి జరగవలసిన విషయాన్ని చెప్పాడు. గొర్రెల కాపరుల దగ్గరికి దేవదూతల సమూహమే వచ్చేశారు. అలానే యోసేపు దగ్గరికి స్వప్నములో దేవుని దూత మాట్లాడేది. అందరికీ ఒకే రీతిగా ప్రభు దగ్గర నుండి జవాబు రాలా.
వారి వారి తెలివిని బట్టి, వారి వారి జ్ఞానమును బట్టి, వారి వారి భక్తిని బట్టి ప్రభు వారిని దర్శించాడు. దేవునికి స్తోత్రం. మన జీవితాల్లో కూడా అంతే. మన విశ్వాస పరిమాణాన్ని బట్టి, మన తెలివితేటలు, మన జ్ఞానమును బట్టి ప్రభు మనతో మాట్లాడుతుంటారు. వాటిని మనం గ్రహించాలి, గుర్తించాలి. గొర్రెల కాపరులకే ఆకాశంలో నక్షత్రం ద్వారా క్రీస్తు పుట్టాడన్న విషయం వాళ్ళకి అర్థం కాదు. జకర్యాకు కూడా అర్థం కాదు. యాజకుడు కదా, ఆయనకి అర్థం కాదు. ఎవరికి అర్థమవుతుందంటే ఖగోళ శాస్త్రజ్ఞులకు మాత్రమే అర్థమైంది. దేవునికి స్తోత్రం. రోజు ఆకాశం ఎలా ఉందో ఆ రోజు కూడా అలానే ఉంది. కానీ వాళ్ళు గ్రహించారు ఆకాశంలో ఒక నక్షత్రం ఉదయించటం. దాన్ని చూచిన వెంటనే ఆ జ్ఞానులు, ఆ శాస్త్రజ్ఞులు ఒకరిని ఒకరు కలుపుకొని